ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసి లేకపోతే దేశ రాజకీయాల్లో అయినా కానీ అత్యంత హార్మ్ఫుల్ పర్సన్ పవన్ కళ్యాణ్ అని నేనైతే పరిగణిస్తా. అత్యంత హార్మ్ఫుల్ పర్సన్, పాలిటిక్స్లో హానికరమైన వ్యక్తి. ఎందుకు ఈ మాట అన్నానంటే, రెచ్చగొట్టడంలో ఇతని కంటే దిట్ట నాకు తెలిసి బీజేపీ వాళ్ళ కంటే కూడా ఎక్స్ట్రీమ్గా దాటి వెళ్ళిపోతున్నాడు. మత రాజకీయాలు చేయడానికి ఇప్పుడు బాగా పూనుకున్నాడు. అసలు ఈ మత రాజకీయాలు చేసే ముందు గతంలో పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఏంటి, ఎట్లా ఉన్నాయి? రెచ్చగొట్టాలంటే ఎవరైనా రెచ్చగొట్టు. ఇప్పుడు మనం రెచ్చగొట్టలేమా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొట్టి రాజకీయాలు చేయలేడా? లేకపోతే ఇంకోరు ఇంకోరు చేయలేరా? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రెచ్చగొట్టాలి? నాకు వచ్చే పాయింట్ ఏంటంటే, వీళ్ళు ఎందుకు రెచ్చగొట్టాలని ప్లానింగ్లో ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలకి చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలకి అవి అసాధ్యం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఆయనేమో అన్నీ అమలు చేస్తున్నాడు. 2029 ఎలక్షన్ మొత్తం సంక్షేమ పథకాల మీద వెళ్ళిపోద్ది. Because Chandrababu Naidu గారు డెవలపింగ్ అనేది ఆయన చేసేది కదా అయ్యేది కాదు. 2004కు ముందు చేశాడా, 2014-19 వరకు చేశాడా? ఈ జనాల్ని అది ఇది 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 అని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన ద్వేషం చూపించి, జగన్మోహన్ రెడ్డి గారేమో మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు ఏంటంటే, మీ ఇంట్లో మంచి జరిగింది మా ఇంట్లో మంచి జరిగిందని ఆలోచించకుండా ఎవరికో ఏదో అయిపోయింది అన్నట్టుగా అదేదో ఆలోచించిపోయి ఇదేదో ఆలోచించిపోయి ఏదేదో మొత్తానికి ప్రజలు తమ పూర్తి స్థాయిలో మోసపోయారు మాత్రం ఇప్పుడు గ్రహిస్తూ ఉన్నారు. ఇంకా నేను జనాల్ని నిందించట్లేదు, లేకపోతే ఇంకోరు ఇంకోరు నిందించట్లే. ఇప్పుడు పక్క స్టేట్లో తెలంగాణ డిప్యూటీ సీఎం, ఆయన పేరు మధిర ఎమ్మెల్యే భట్టి విక్రమార్క గారు అనుకుంటా. ఆయన వచ్చేసరికి తెలంగాణ తరపున డిప్యూటీ సీఎం హోదాలో జపాన్ కంపెనీ ఇన్వైట్ చేయడానికి ఆయన విదేశాలకు వెళ్ళాడు. ఆంధ్ర ఇక్కడ తెలంగాణలో పెట్టుబడి పెట్టాను. కానీ మన డిప్యూటీ సీఎం ఏం చేస్తున్నాడంటే ఇక్కడ బిజీ అయిపోయాడు. సనాతన ధర్మాన్ని నేను ఉద్ధరిస్తాను, నేను హిందువుని, నేను హిందువుని, ఇదే సనాతన ధర్మాన్ని ఉద్ధరించే మన చెగువేరా లాంటి కమ్యూనిస్టు భావాల నుంచి మోడీ వారసుడిగా లేదా బీజేపీ వారసుడిగా మారినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2017లో ఏమన్నాడంటే, వినాయకుడు విగ్రహాలు పగలగొట్టాలని చెప్పి ఉద్యమించడంతో పాటు రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామికి చెప్పులు దండ వేసి ఊరేగించిన పెరియార్ ఆలోచనల విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చాలా బాధ్యతతో కూడిన రాజకీయం చేయాలి అని 2017లో ఖమ్మం ఎంబీ గార్డెన్స్లో పవన్ కళ్యాణ్ ఊగిపోతూ చెప్పాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ ఆలోచన విధానం అప్పుడు కరెక్ట్. మరి ఇప్పుడేమో ఆయన ఆలోచన ఆయన ఎటు తిప్పితే మనం అది పవన్ కళ్యాణ్ ఓకే, పవన్ కళ్యాణ్ ఓకే అని మనం అనాలా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని ఏరియాలో మరీ పీక్ లెవెల్లో ఉన్నాయని అబద్ధం ఆడలేక, లేదా తక్కువలో ఉన్నాయని ఏదైనా అబద్ధ కుల రాజకీయాలు అయితే ఉన్నాయిలే. ఇంకా ఆ పాయింట్ మాట్లాడినా దండగా. ప్రతి ఒక్కరికి ఆ అభిమానం అనేది చచ్చిపోవట్లే. ఏం మా కులం మా కులం మా కులం అనేది అది ఇప్పటి నుంచి ఉంది. కానీ మత రాజకీయాలు అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు ఫస్ట్ నుంచి కూడా. కానీ పవన్ కళ్యాణ్ గారు దాన్ని రెచ్చగొట్టాలంటే ఇదేమన్నా గుజరాత్ లేకపోతే ఉత్తరప్రదేశ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. Because ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో మన రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయంటే పూర్తి స్థాయిలో రంజాన్ కానీ క్రిస్మస్ కానీ అందరూ మిత్రులు ప్రతి ఒక్కరు ఎందుకు మన స్కూల్లో ఫస్ట్ నుంచి చదువుకునే దగ్గర నుంచి మన స్కూల్లోనే సెక్యులరిస్ట్ కంట్రీ సెక్యులరిస్ట్ కంట్రీ అని రాయడం మానుకుని సనాతన ధర్మాన్ని రాయండి. లేకపోతే మాలాంటి వాళ్ళకి నేర్పించారు కదా చిన్నప్పటి నుంచి, హిందూ ముస్లిం బాయ్ బాయ్, క్రిస్టియానిటీని గౌరవించాలి, లేకపోతే ఇది ముస్లింలు గౌరవించాలి, వాళ్ళ పండగలకు మనం వెళ్ళి తింటాం, మన పండగలకు వాళ్ళు వెళ్ళి తింటాం, ఇట్లా చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు వచ్చి మత వీరుడు వచ్చేసరికి సనాతన ధర్మ పరిరక్షణ వీరుడు వచ్చి ఇప్పుడు నేను పీకుతాను అది ఇది అంటా ఉంటాడు. వాస్తవానికి సనాతన ధర్మ యోధుడు మాట్లాడే డైలాగ్ వచ్చేసరికి ఏం డైలాగులు తెలుసా? భగత్ సింగ్ అదే సినిమా ఒకటి తీస్తున్నాడా? అదేం సినిమా? ఏం సినిమా పవన్ కళ్యాణ్ ఇప్పుడు హరీష్ శంకర్ తోటి
చేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ డైలాగ్.
ఉస్తాద్ భగత్ సింగ్.
నాది సనాతన ధర్మం, నేను పాటించేది పరమత సహనం. నా సనాతన ధర్మాన్ని కాపాడాలని నేను 24 అవర్స్ డ్యూటీలో ఉన్నాను.
ఇది సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో డైలాగ్, ఇది హరీష్ శంకర్ చెప్పిన డైలాగ్. ఒక ఉస్తాద్ భగత్ సింగ్ అనేది గాజు పగిలే కొద్దీ ఆ డైలాగ్ గుర్తుంది మనకి అది. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడిందా పాత వీడియోలో ఒకసారి చూడండి ఏం మాట్లాడాడు.
I will make my stand clear to you today.
English.
I am an unapologetic Sanatani Hindu.
అమ్మో. Wow. wow.
I am an unapologetic Sanatani Hindu. అంటున్నారు. నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇది అవకాశవాదం. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు.
I am an unapologetic Sanatani Hindu.
ఇక్కడ ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు. వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నారు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళు రాదు వాళ్ళకి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇది అవకాశవాదం. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు.
I am an unapologetic Sanatani Hindu.
ఈరోజు వచ్చి సనాతన ధర్మం అది ఇది అంటాడు. ఇంకోటి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ తిరుపతి లడ్డు ఏదైతే ఉందో చుట్టారని అపవిత్రం చేశారని మేము ఎక్కడ చెప్పలేదు. గుమ్మడికాయ దొంగ ఎవరంటే ఆయన భుజాలు తడుగుకున్నారు. పైగా మేము రాజకీయం చేస్తున్నాం అంటున్నారు. జగన్ హయాంలో ఉన్న టీటీడీ బోర్డు వైఖరిని మేము ఆరోపణలు, తిరుమల ప్రసాదంలో నిబంధనల ఉల్లంఘన పైన మా ఆవేదన. ఏం ఉల్లంఘన నిబంధన చేశారు? సాక్షాత్తు చైర్మన్లు ఇద్దరు వచ్చేసరికి ఒక ఆయన ఏమో సుప్రీంకోర్టులో పోరాడుతున్నాడు, ఇంకొక ఆయన వచ్చేసరికి అక్కడ ప్రమాణం చేశాడు దేవుడి ముందు. ఒక ఆయన ఏమో వైవి సుబ్బారెడ్డి గారు మా మీద సిబిఐ చేయండి, మమ్మల్ని ఎంక్వైరీ చేయండి, తప్పే ఉంది, మా మీద నిజ నిర్ధారణ చేయండి, ఇటువంటి వ్యాఖ్యలు చేసి హిందూ సమాజాన్ని అవమానించారని వీళ్ళు అంటారు. మీరేమో ఆ సిబిఐ గురించి వీటి గురించి అది ఇదని ఏంటి వ్యాఖ్యలు చేసిందేమో సుప్రీంకోర్టునేమో అవమానకరంగా మాట్లాడతారు. ఆ కోర్టులు కూడా హిందువులు ఏదైనా జరిగిన వీటి గురించి మాట్లాడతారు, ఇస్లాంకి ఏదైనా అయితే ఎమ్మట్ల మాట్లాడిద్ది, ఇటువంటి రెచ్చగొట్టే మాటలైతే మాట్లాడతారు. ఆ కోర్టులు వ్యాఖ్యలను కూడా మీరు ధిక్కరిస్తే ఎలా మాట్లాడుతుంటే ఎవరేమనాలండి? నిన్న స్వయంగా పురంధేశ్వరి గారు ఓ మాట అన్నారు, తిరుపతి లడ్డు ప్రసాదం వివాదంపై సిట్ ఎంక్వైరీ జరుగుతుంది, లడ్డు ప్రసాదంపై సీఎం మాట్లాడటం సరికాదని కోర్టు చెప్పడం అన్యాయం, రాష్ట్రానికి సంబంధించిన ఏ సమస్యలేం సీఎంకు మాట్లాడే అధికారం ఉంటుంది, కానీ ఇది భావోద్వేగాలకు సంబంధించిన అంశం, దీని మీద ఆచితూచి మాట్లాడాలి, ఆధారాలు లేకుండా మాట్లాడుకో. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు? ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేవు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర లేదంటారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ మొత్తం గబ్బు గబ్బు లేపి ఈరోజు మీరు ఎలాగా?
It is not just about Sri Honorable ex-CM of the state. Never till to date, I never pointed. He is the one, he is the perpetrator. I never said this. This is, I am on record. Even right now, I'm saying, I'm not blaming him.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు, ఉస్తాద్ భగత్ సింగ్లో పెట్టిస్తావు ఆయన కొంపతీసి. అందరికీ తెలుసు ప్రపంచం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయాలని ఫస్ట్లో బాగా సనాతన ధర్మం బయటికి రావాలి, హిందువులు అందరూ బయటికి రావాలని గోలగోల చేసి నేను మెట్లు కడుగుతాను, దీక్ష చేస్తాను ఇది అని చెప్పి ఈరోజు దీక్ష అనేది టర్న్ చేసి గత ప్రభుత్వం గుళ్ళు మీద దాడులు జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు 30 గుళ్ళు పడగొట్టాడు కృష్ణా పుష్కరాలప్పుడు. ఆ రోజు ఎక్కడ పోయావు? గోదావరి పుష్కరాలు పెట్టి షూటింగ్ పెట్టి 29 మంది చెప్పాడు. ఆ రోజు ఎక్కడ పోయాడు? కుంభమేళాలు చనిపోలేదు, ఈ చనిపోలేదు, అది చనిపోలేదు, మనుషులు మరణాలు కూడా అవమానకరంగా మాట్లాడినప్పుడు ఆ రోజు ఎక్కడ పోయావు? ఏ హిందూ ధర్మం చెప్పింది మనుషులు చంపేసి దాని మీద ఎక్కండి అని? ఎక్కడికి వెళ్ళావు ఆ రోజు? అయ్యప్ప స్వామి దీక్ష చేసుకుంటే మనందరం మద్యం ఆదాయం తగ్గిద్దని సాక్షాత్ ముఖ్యమంత్రి హోదాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఆ రోజు ఎక్కడ పోయావు? అసలు ఆ రోజు ఈ మాటలన్నీ ఎందుకు గుర్తుకు రాలేదు ఆ రోజు? ఈరోజు సిబిఐ ఎంక్వైరీ మీ మీద వస్తుంది కదా ఖచ్చితంగా. ఇదే సిబిఐని కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో రానిలే, అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో మాకు వద్దు అన్నట్టుగా మా బిహేవ్ చేశాడు. ఈరోజు ఆ సిబిఐని మీరు రప్పిస్తారు లేరా?
33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారన్న. అసలు ఆ 33,000 అమ్మాయిలు ఎటుపోయారో కూడా అర్థం కావట్లేదు నీకు. ఆ టాపిక్ కూడా ఎత్తట్లా. ఆ సూపర్ 6 ఎటుపోయిందో, సూపర్ 7 ఎటుపోయిందో, సూపర్ 10 ఎటుపోయిందో ఆ టాపిక్ ఎత్తట్లా. హిందువులు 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 ఏమైపోయింది హిందువులకి? ఇప్పుడు మేము హిందువులు, మాకేమైంది? మమ్మల్ని మేము మా గౌరవాన్ని మేము మా గుళ్ళు మా నచ్చిన గుడి మేము పోతున్నాం, తప్పేంది? నీలాంటి వాడు ఉన్న రోజులు లేదా ఇప్పుడు బీజేపీ మత రాజకీయం చేస్తుంది, సెక్యులరిస్ట్ కంట్రీగా కాదు మనది ఓన్లీ హిందూ కంట్రీ అని బుక్కుల్లో రాయండి. ఇక్కడ ఎవరు బతకడానికి లేదంటే అయితే స్టేట్మెంట్లు ఇచ్చేసేయండి, అందరిని వెళ్ళగొట్టేసేయండి. అట్లా కాదు, మనం అవి వాడుకొని రాజకీయాలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాది, నేను 4 గోడల మధ్య బైబుల్ చదువుతాను, నేను బయటికి వెళ్తే అందరిని గౌరవిస్తాను, హిందూ అయితే హిందూలా మారిపోతాను, ముస్లిం అయితే ముస్లింలా మారిపోతాను, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ లాగా, సిక్ అయితే సిక్, అందరికి నేను ఎక్కడ కావాలంటే అట్లా నేను మతం హ్యుమానిటీ అనేది అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, మరి ఈరోజు నువ్వు అదే స్టేట్మెంట్ ఇచ్చావు. నాకు ఇస్లాంని గౌరవిస్తాను, క్రిస్టియన్ గౌరవిస్తాను, అందరిని గౌరవిస్తాను అంటావు, కానీ సనాతన ధర్మం అంటావు. ఇంకేమనాలి నిన్ను? నువ్వు చెప్తే ఒకటి, అవతల వాళ్ళు చెప్తే ఒకటి, ఎటు తీసుకుపోతున్నారంటే ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు ఆయన విధానంలో ఇంక చెప్పాలనుకో మస్తు సేస్ ఉన్నాయని నిన్న వీడియో ఉంది చూడు, అంతే దారుణం. ఆయన నంది అంటే నంది, పంది అంటే పంది. ఈరోజు నిజంగా ఆయన ఎవరో హిందూ ధర్మాన్ని ఎవరో తమిళనాడులో ఒక ఆయన ఎవరు సిమనో ఎవరు అంటే హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని అంతం చేయాలి అది ఇదని పోయి ఆడికి పోయి పోరాడు, తమిళనాడు పోయి పోరాడు. మా దగ్గర ఎందుకు నీ బాధ? నీ బాధలు మాకెందుకు చెప్పడం? నువ్వు దేశవ్యాప్తంగా ఇప్పుడు కాశ్మీర్ కన్యాకుమారి దాకా పోరాడతాను పో, ఓడిపోయాడు నిన్ను. ఇప్పుడు ఈ టార్చర్ ఏం స్వామి మాకు ఈ టార్చర్. అభివృద్ధి చేస్తాం, కంపెనీలు చేస్తాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం, ఫైనల్ హిందూ గొడవలు పెట్టి కంపు కంపు చేస్తున్నారు. అదే 500 మందికి నేను 10 లక్షలు 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను స్వయంగా నీ నోటితో చెప్పావు యువతకి, అది ఎటు పోయింది? అమ్మఒడి అనే కార్యక్రమం తల్లికి వందనం పేరు మార్చి అది ఎటు పోయింది? ఇన్ని పథకాల పేర్లు మార్చారా? ఆ పథకాల పేర్లు మార్చి ఆమెను అమలు చేశారా? ఏమన్నా అమలు చేశారా? రైతు భరోసా ఈటం చేతకాల, అమ్మఒడి ఈటం చేతకాల, మహిళలు 1500 ఈటం చేతకాల, 3000 నిరుద్యోగులకు ఈటం చేతకాల, పింఛన్లు మాత్రం పెంచా ఉంటారు, పింఛన్లు అప్పుడే 1.5 లక్షలు తీసేశారు. ఇంక ఎన్ని ఇస్తేనేమి, ఎన్ని పోతేనేమి?